అందరికీ కూడా నమస్కారం. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పలాస పట్టణంలో ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాకే ఒక ప్రముఖమైనటువంటి వ్యాపార వాణిజ్య కేంద్రం మన పలాస పట్టణం. పలాస, కాశీబుగ్గ ఈ రెండు జంట నగరాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక వ్యాపారానికి కేవలం శ్రీకాకుళం జిల్లాయే కాదు, సౌత్ ఒరిస్సా ప్రాంతానికి కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యాపార కేంద్రంగా ఇది అభివృద్ధి చెందుతూ వస్తుంది. అయితే ఇక్కడ కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టినటువంటి డెవలప్మెంట్ వర్క్స్ని ఇన్స్పెక్ట్ చేయడానికి ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఒక విజిట్ కూడా నేను పెట్టుకున్నాను. నాతో పాటు కలెక్టర్ గారు, అలాగే స్థానిక కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా కొన్ని వర్క్స్ని మేము విజిట్ చేశాం. అందులో ప్రధానమైనటువంటిది సుమారు పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ పలాస కాశీబుగ్గ పట్టణానికి పట్టి పీడిస్తున్నటువంటి ఆర్ఓబి, ఎప్పటి నుంచో జరగాల్సినటువంటి ఆర్ఓబి కార్యక్రమం సుదీర్ఘ కాలం వరకు దాని మీద సరైనటువంటి దృష్టి పెట్టక, అలాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని ముందుకు కొనసాగించక ఎన్నో సంవత్సరాల నుంచి అది ఉండిపోయింది. అటువంటి ఆ ఆర్ఓబి కార్యక్రమానికి కేంద్ర రైల్వే మంత్రి గారికి మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని రిప్రజెంట్ చేస్తే ఆయన కూడా సుముఖంగా అది ఎట్టి పరిస్థితుల్లో అది సెటిల్ చేయాలనే ఆలోచనతో సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రైల్వే కాంపోనెంట్గా దాన్ని మార్చి ఆ యొక్క ఆర్ఓబిని కూడా పూర్తి చేయడానికి రైల్వే మినిస్టర్ గారు అశ్విని వైష్ణవ్ గారు మనకు సహకారం అందించడం జరిగింది. గత సంవత్సరం సుమారు జూన్ జూలై నెలల్లో అది శాంక్షన్ అయిన వెంటనే దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ను కూడా నిర్ధారించి పనులు వేగవంతంగా చేయించి ఈ సంవత్సరం ఏప్రిల్ నాటికల్లా పూర్తి చేయాలని ఒక టైం లైన్ మేము పెట్టుకున్నాం. దానికి సంబంధించి ఫీల్డ్ విజిట్ ఈరోజు చేశాం. ఈరోజు కొంత స్లో అయినటువంటి మాట ఇక్కడ లోకల్గా వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ కూడా స్ట్రిక్ట్గా చెప్పాం, ఏప్రిల్ నాటికల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పలాసలో ఆర్ఓబి తాలూకా కార్యక్రమాలు జరగాలని. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లా తరఫున కలెక్టర్ గారు అందరూ కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా అంత సపోర్ట్ అంతా కూడా ఎక్స్టెండ్ చేస్తామని కూడా కాంట్రాక్టర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఆ స్ట్రక్చర్ మీరు అందరూ కూడా చూసుంటారు. ఎంతో కాలం నుంచి అక్కడ ఆర్ఓబి లేని పరిస్థితుల్లో సుమారు అక్కడ హైవే నుంచి వచ్చిన వాళ్ళు కానీ, కాశీబొగ్గ నుంచి బయటికి వెళ్లాల్సిన వాళ్ళు కానీ అక్కడ రైల్వే గేట్ దగ్గర ఆగితే సుమారు గంట రెండు గంటల సేపు కూడా కొన్ని సందర్భాల్లో అక్కడే నిలిచిపోయినటువంటి సందర్భం ఉండేది. అయితే స్థా సామాన్య ప్రయాణికులకు ఒక రకమైనటువంటి ఇబ్బంది అయితే, కొంతమంది ప్రెగ్నెంట్ విమెన్ కానీ, మెడికల్ ఎమర్జెన్సీ కానీ, చిన్నపిల్లలు ప్రయాణించినప్పుడు కానీ అంతంతసేపు ఉండి నరకయాతన పడినటువంటి సందర్భాలు ప్రయాణికులు నాతో చెప్పినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకనే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం తాలూకా సహకారం తీసుకొని ఆ బ్రిడ్జిని పూర్తి చేయాలనుకున్నాం. ఈరోజు అది కలని సాకారం చేసేటటువంటి రోజు దగ్గరికి రావడంతో ఎంతో ఆనందంగా ఉంది. అయితే పనుల్లో ఎక్కడా కూడా ఆలస్యం జరగకుండా మంచి క్వాలిటీతో ఆర్ఓబి చేయాలి, రెండు సైడ్లు కూడా చక్కగా సర్వీస్ రోడ్లు రావాలనే ఆలోచనతో మరొకసారి ఫీల్డ్ విజిట్లో కూడా చేశాం. ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెండో ముఖ్యమైనటువంటిది, ఇక్కడ మన పలాస ఉద్యాన ప్రాంతంలో ఎక్కువగా ఆర్మీలో అలాగే పారామిలిటరీ ఫోర్సెస్, మన సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, అలాగే మన బిఎస్ఎఫ్, ఇలా బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్లో, దానితో పాటు ఇక్కడ రైల్వే మన ఏ గ్రేడ్ స్టేషన్ పలాసలో ఉండడం, రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎంతో మంది ఇక్కడ కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ రోజుకి కూడా ఒక ఆసక్తితో కేంద్ర ప్రభుత్వంలో పనిచేయాలని ఆర్మీ దగ్గర నుంచి, సెక్యూరిటీ దగ్గర నుంచి, రైల్వే దగ్గర నుంచి వివిధ సంస్థల్లో మన పలాస నుంచి, ఈ ప్రాంతం నుంచి, ఉద్దాన ప్రాంతం నుంచి ఎంతో మంది పనిచేస్తున్నారు. అటువంటి వారికి ప్రత్యేకంగా ఇక్కడే కేంద్రీయ విద్యాలయ ఏర్పాటు చేసి ఆ పని చేస్తున్నటువంటి వారి పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఆలోచనతో ఆ రోజు గతంలో ఎన్నికలకు ముందే స్పష్టంగా తెలియజేశాం. మళ్ళీ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మరి మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో కేంద్రీయ విద్యాలయం ఒకటి ఏర్పాటు చేస్తామని. జిల్లాకి ఆల్రెడీ ఒకటి శ్రీకాకుళం దగ్గరలో ఒకటి ఉంది, కానీ మన జిల్లాలో ఉండేటటువంటి కెపాసిటీ చూసుకొని మళ్ళీ మనం ఒత్తిడి చేసి గత సంవత్సరం అక్టోబర్ ఒకటో నాడు మరి మోదీ గారి సమక్షంలో కేంద్ర క్యాబినెట్లో కొత్తగా మన రాష్ట్రం, మన జిల్లాలో, మన దేశంలో యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలు ఉంటే అందులో మొట్టమొదటిది మన శ్రీకాకుళం మనం శాంక్షన్ చేసుకోగలిగాం. మన శ్రీకాకుళంలో మన పలాసలో శాంక్షన్ చేసుకున్నాం, మాట నిలబెట్టుకున్నాం. అయితే అది గ్రౌండ్ చేయాలి. ఇప్పుడు రెండో ప్రయారిటీ ఏంటంటే శాంక్షన్ అయ్యింది. ఈ యొక్క year start academic year start అవ్వక ముందే టెంపరీ అకామిడేషన్లోనైనా పలాస కేంద్రీయ విద్యాలయం మొదలు పెట్టాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దానికి కావాల్సినటువంటి సైట్ కూడా సూదికొండ పక్కన అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాళ్ళు కూడా సహకరించారు, ప్రభుత్వం మాట విన్నారు. పర్పస్ ఏ పర్పస్కి అయితే అక్కడ కేటాయిస్తున్నామో అంది కూడా తెలుసుకొని వాళ్ళు కూడా సహకరించి మంచి సైట్ని కూడా సూదికొండ దగ్గర మనం నిర్ధారించడం జరిగింది. దానితో పాటు టెంపరీగా ఇప్పుడు ప్రస్తుతం అదే సైట్లో మనం ఉన్నాం. రైల్వే గతంలో ఇక్కడ ఒక స్కూల్ నడిపేది, ఇక్కడ ఆ స్కూల్ని కాస్త బ్యారక్స్గా కన్వర్ట్ చేశారు. ఇమీడియట్గా మనం స్కూల్ స్టార్ట్ చేయాలని అంటే ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఉంది కాబట్టి దీన్ని కాస్త మనం రెనోవేట్ చేసి కేంద్రీయ విద్యాలయ టెంపరీ అకామిడేషన్ ఇక్కడ మనం ఇచ్చేయాలని కేంద్రీయ విద్యాలయ సంఘటన వారితో కూడా మాట్లాడాం, వాళ్ళు కూడా అప్రూవ్ చేశారు. అయితే ఇక్కడ బ్యారక్స్ వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ అకామిడేషన్ ఇక్కడే రైల్వేకి సంబంధించి వాళ్ళు క్రియేట్ చేసి ఇది కూడా ఇమీడియట్గా మనం రెనోవేషన్కి పెట్టాలని, ఏప్రిల్ నాటికల్లా అడ్మిషన్స్ అవన్నీ కూడా పూర్తయితే సుమారు జూన్ కల్లా ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ చేసే పద్ధతిలో చర్యలు తీసుకుంటున్నాం. దానికి రైల్వే అధికారులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఒక మంచి ఎడ్యుకేషన్ పర్పసెస్, అలాగే వాళ్ళ తాలూకా పిల్లలు కూడా చదువుకునే అవకాశం ఇక్కడ కేంద్రీయ విద్యాలయం ఉంది. అది ఆలోచించుకొని వాళ్ళు కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క అకామిడేషన్ మనకి ఇచ్చినందుకు డిఆర్ఎం గారికి, అలాగే రైల్వే అధికారులకు, ముఖ్యంగా ఖుర్దా రోడ్డు అలాగే పలాసలో పనిచేస్తున్న మన రైల్వే జిఆర్పి వాళ్ళందరికీ, ఆర్పిఎఫ్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇష్యూస్ ఉంటే ఇప్పుడే ఇక్కడే స్థలం నుంచే డిప్యూటీ కమిషనర్ కూడా మనం మాట్లాడడం జరిగింది కేంద్రీయ విద్యాలయకి. వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి సపోర్ట్ అన్ని కూడా అందజేస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్ట్స్తో పాటు తాళభద్ర అంటే ఒక పక్కన మనం మాట్లాడే ఆర్ఓబి ఈ రోజు పూర్తి చేసుకుంటున్నాం, మరొక పక్కన కూడా హండ్రెడ్ పర్సెంట్ రైల్వే ఫండ్సే తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ నిధులతో సుమారు డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో తాళభద్ర దగ్గర కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ని మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దానికి మనం అవార్డు పాస్ చేయాలనంటే లోకల్ అందరితో కూడా మాట్లాడి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయనంటే స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ అక్క గారు కూడా నిరంతరం ఈ అన్నిటి మీద కూడా ఫాలోఅప్ చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ఇష్యూస్ రాకుండా ప్రజల్ని కూడా అందరినీ కూడా కలుపు కట్టుకొని వెళ్ళి అభివృద్ధి జరిగేటప్పుడు ఎక్కడ కూడా రాజకీయాలకి తోవ లేకుండా చేయాలని గౌతు కుటుంబం వారి తాలూకా రాజకీయ తత్వం ఏదైతే ఉందో అది ఈరోజు శిరీష్ అక్క గారు కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ పద్దెనిమిది ఇరవై నెలల్లో పలాసలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేయగలుగుతున్నాం. దాంట్లో తాళభద్ర కూడా ఎంత తొందరగా వీలైతే అది కూడా గ్రౌండ్ చేయాలన్న ఆలోచనతో దాని మీద కూడా చర్యలు మునుముందు కొనసాగించబోతున్నాం. దీనితో పాటు రెండు విషయాలు నేను చెప్పదలుచుకునేది, మొన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దేశంలో మొత్తం అంతా విన్నారు, మనం కూడా అందరం విన్నాం. అందులో రెండు మనం పలాస నుంచి వచ్చినందుకు మనం రెండు గమనించాల్సినటువంటిది, ఒకటి క్యాషు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్, అలాగే కోకోనట్కి సంబంధించింది. ఇది ముఖ్యంగా మన ఉద్దాన ప్రాంతంకి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి అందరికీ కూడా ఉపయోగపడేది. కోకోనట్కి సంబంధించి, క్యాష్యూకి సంబంధించి ఏవైతే బడ్జెట్లో అనౌన్స్మెంట్స్ వచ్చాయో అది మన పలాసలో తీసుకొని రావడానికి, ఉద్దాన ప్రాంతం తీసుకొని రావడానికి మేము ఆల్రెడీ ప్రయత్నం కూడా మొదలుపెట్టాం. మొన్ననే క్రిందటి వారం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చిన తర్వాత కేంద్ర ఆర్ మన అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి దగ్గర కలిస్తే నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ స్పష్టంగా ఉద్దానం గురించి చర్చించాం. ఉద్దానంలో ఉండేటటువంటి ఇక్కడ కొబ్బరి మరియు జీడి ఉత్పత్తుల గురించి కూడా చర్చించి